త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి చేత ప్రతిష్ఠించబడిన కోటవ శివలింగం అయినటువంటి శివకోటి శ్రీ ఉమా శివలింగేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల పదవ తారీఖున అనగా ఈ సోమవారం రాత్రి ఎనిమిది గంటలకు శివకేశవుల కళ్యాణం ఒకే సమయంలో శోభాయమానంగా నిర్వహించబడనుంది. కావున భక్తులు ఈ మహిమాన్వితమైన కార్యక్రమంలో పాల్గొని శివకోటి శ్రీ ఉమా శివలింగేశ్వర స్వామి మరియు శ్రీ మేధిని రమా సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి వార్ల దివ్య కళ్యాణాన్ని ప్రత్యక్షంగా దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి శివకేశవుల అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు. పదకొండవ తారీఖు మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ స్వామివారి రథోత్సవం. పన్నెండవ తారీఖు బుధవారం రాత్రి ఏడు గంటలకు సదస్యం. పదమూడవ తారీఖు గురువారం రాత్రి ఏడు గంటలకు చోరోత్సవం. పద్నాలుగవ తారీఖు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు వశిష్ఠ నదిలో శ్రీ స్వామివారి త్రిశూల స్నానం. పదిహేనవ తారీఖు శనివారం ఉదయం పదకొండు గంటలు గంటల నుండి బ్రహ్మాండమైన అన్న సమారాధన. పదిహేనవ తారీఖు శనివారం రాత్రి ఏడు గంటలకు శ్రీ పుష్పయాగ మహోత్సవం. భక్తులందరూ స్వామివారి కృపకు పాత్రులై ఈ మహోత్సవ కార్యక్రమాలలో పాల్గొని శుభఫలాలను పొందగలరు.